Tollywood star hero, global star, mega power star Ram Charan ప్రస్తుతం game changer సినిమాలో నటిస్తూ ఉన్నారు. బాలీవుడ్ నటి కియారా అద్వానీ జంటగా అంజలి కీలక పాత్రలు నటిస్తున్న game changer సినిమా షూటింగ్ ముగింపు దశకు చేరుకుంది. ప్యాచ్ వర్క్ మినహా దాదాపుగా షూటింగ్ పూర్తయిన ఈ సినిమాను డిసెంబర్ నెలలో ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. ఇప్పటివరకు అధికారికంగా డేట్ను ఫిక్స్ చేయకుండా అతి త్వరలోనే క్లారిటీ వస్తుందని ఫ్యాన్స్ నమ్మకంగా ఉన్నారు. డిసెంబర్లో సినిమా విడుదల చేయకపోతే సంక్రాంతికి చాలా సినిమాలు ఉన్నాయి. సమ్మర్లో విడుదలకు ఇప్పటికే కొన్ని సినిమాలు రెడీగా ఉన్నాయి. కనుక మరీ ఆలస్యం అవ్వకుండా ఉండాలంటే డిసెంబర్లోనే game changer రావాల్సి ఉంది. ఇక game changer సినిమా నుంచి ఇటీవల వచ్చిన మాస్ సాంగ్కి మంచి స్పందన దక్కింది. ఆ తర్వాత సమయంలోనే ఎక్కువ వ్యూస్ను యూట్యూబ్ ద్వారా దక్కించుకున్న ఈ పాట తర్వాత thaman అంతకు మించి అన్నట్లు ఒక మంచి ఫీల్ గుడ్ మెలోడీ సాంగ్ను ఇవ్వబోతున్నారు. ram charan ఈ సినిమాలో తండ్రి కొడుకు పాత్రలో కనిపించనున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే కొడుకు పాత్రకు కియారా అద్వానీ జంటగా నటించనుంది. చరణ్ కియారా అద్వానీ కాంబోలో ఉండే జరగండి పాట ఇప్పుడే ప్రేక్షకులకి ఆకట్టుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవల విడుదలైన పాట చరణ్ ఇంట్రడక్షన్ సాంగ్ అని తెలిసిందే. ఇక మూడో పాట రామ్ చరణ్ అంజలి కాంబోలో ఉంటుందట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం game changer నుండి విడుదల చేసే ఈ మూడో సాంగ్ని పవర్ స్టార్ Pawan Kalyan గారు రిలీజ్ చేయనున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు game changer సినిమా కోసం ప్రేక్షకులు వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.